ఇప్పుడు ఈ ఊగురు ఊగురు సత్తులారా పాట ఎక్కడి నుంచి సేకరించిన తమ్మి?
అది బైండోలో
బయట లేదా? అద్భుతంగా వచ్చింది మొన్న కూడా. అది ఇప్పుడు ప్రతి డీజే సాంగ్లో అదే పెట్టుకుంటారు. మొన్నటిదాకా పిలాంది మహేష్ది కూడా బాగా వైరల్ అయింది పాట.
లల్లేల మహేష్
మా Balagam Tv ప్రేక్షకుల కోసం ఊగుర్రి ఊరి సత్తులారా.
అన్న తప్పకుండా అన్న. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని మావురాల ఎల్లమ్మ ఎట్లా బయలెల్లి వస్తున్నదంటే ఊగుర్రి ఊగుర్రి సత్తులాలా సత్తులాలా ఉల్లాసమాడంగా వచ్చినారా వచ్చినారా.
ఆ ఆ ఆ ఏ ఉగుర్రి ఉగుర్రి సత్తులారా సత్తులారా ఉల్లాసమాడంగా వచ్చినారా వచ్చినారా.
ఆడుకో ఎల్లమ్మ ఆడుకోవే ఆడుకోవే, నువ్వు పాడుకో ఎల్లమ్మ పాడుకోవే పాడుకోవే,
ఆడుకో ఎల్లమ్మ ఆడుకోవే ఆడుకోవే, పాడుకో ఎల్లమ్మ పాడుకోవే పాడుకోవే, ఆడుకోవే పాడుకోవే.
ఆడుకో ఎల్లమ్మ పాడుకో ఎల్లమ్మ. ఏ ఉగుర్రి ఉగుర్రి సత్తులాలా సత్తులాలా ఉల్లాసమాడంగా వచ్చినారా వచ్చినారా.
ఉగుర్రి ఉగుర్రి సత్తులారా సత్తులారా ఉల్లాసమాడంగా వచ్చినారా వచ్చినారా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి బోనం మీద బోనం ఎత్తి ఏడంత్రాల బోనం ఎత్తి ఎట్లా బయలెల్లి వస్తున్నదంటే రాముడేడి ఎల్లమ్మ రాముడేడి రాముడేడి నీ కొడుకు పరిష రాముడేడి రాముడేడి,
ఆ ఆ ఆ ఏ ఈ రాముడేడి ఎల్లమ్మ రాముడేడి రాముడేడి నీ కొడుకు పరిచయ రాముడేడి రాముడేడి
నీ కొడుకు పర్ష రాముడేడి రాముడేడి.
ఆ రాముడేడెల్లమ్మ నీ కొడుకు పరిష రాముడేడెల్లమ్మ నీ కొడుకు పరిష.
రాముడేడి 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 రాముడేడి.